నుంచి మొండ్రాయి పోయే డబల్ రోడ్ అండి ఇది. ఇక్కడికి జనగామ నుంచి కరెక్టు 43 కిలోమీటర్ అండి ఇక్కడికి. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇది బిట్టు స్టార్టు. ఈ కడిలు స్ట్రేట్ కడిలు, 10 ఎకరాలు. రోడ్ ఫేసింగ్ పోతున్నాను నేను ఇప్పుడు. ఇది టైటిల్ పరంగా క్లియర్ టైటిల్ అండి. రోడ్ ఫేసింగ్ బాగుందండి ఇది. కాకపోతే ఇలా ఒక ఎకరం కంటే తక్కువ బండ ఉంటుంది. ఈ బండ తీసేసుకుంటే బాగుంటుంది. ఇది అగో ఇదే బండ, కానీ ప్యూర్ రెడ్ భూమి ఇది. ఫంక్షన్ హాల్కి కానీ, లేకపోతే కోళ్ళ ఫార్మ్స్కి కానీ, ఇండస్ట్రీలకు, పత్తి మిల్లుకి కానీ ప్రతి ఒక్కదానికి ఉపయోగపడుతుంది ఇది. ఎందుకంటే జనగామ నుంచి సూర్యాపేట పోయే నేషనల్ హైవేకి మాత్రం కరెక్ట్ 12 కిలోమీటర్లు ఉంటుందండి ఇది ఇక్కడ వరకు. ఇది క్లియర్ టైటిల్, ఎటువంటి గొడవలు కానీ ఏం లేవు. ఇది తెలంగాణ పాస్బుక్ ఉంది. ప్రజెంట్ తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వంలో మాత్రం రైతు బంధు పడ్డది, ఇప్పుడు కూడా పడుతుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ప్రకారం ఎన్ని ఎకరాలకు ఇస్తుందో అది తెలియదు. వానాకాలం పంటకు ఖచ్చితంగా పడుతుంది. దీని కూడా టైటిల్ పరంగా అయితే క్లియర్ టైటిల్ అండి. ఇది మాత్రం బండ ముంగట, వెనక మొత్తం క్లియర్ ఎర్ర భూమి అండి ఇది. ఇది రైతు చెప్పే ధర మాత్రం పర్ ఎకర్ 36 లక్షలు చెప్తుండు, కూర్చుంటే తగ్గుతుంది. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్ కాబట్టి, కమర్షియల్ బిట్ కాబట్టి, ఇది కొడకండ్ల మండల కేంద్రానికి మాత్రం ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్కు మాత్రం 124 కిలోమీటర్ అండి. వీడి వరకు అండి, పేసింగ్ వీడి వరకు చూడండి ఇట్లా. సో స్ట్రేట్ మొత్తం చుట్టూ కడిలినాడు ఉందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది డబల్ చూడండి, 10 ఎకరాలండి, మంచి బిట్టండి. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే నా నెంబర్కి ఫోన్ చేయండి. మీరు సైట్ విజిట్కి రండి, సైట్ విజిట్కి రండి. మీకు డైరెక్ట్ రైతు దగ్గరనే కూర్చోబెడతాం. వాళ్ళు అనే రేట్ కాకుండా మార్కెట్ రేట్ ప్రకారం మీకు ల్యాండ్ ఇప్పిస్తామండి.